శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ కన్యా రాశి వారికి అతి పెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అన్ని విధాలుగా అదృష్టం అనేది ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా మీరు దేని గురించి కూడా అస్సలు ఎక్కువగా ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఎందుకనంటే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ కన్యా రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే కన్యారాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వస్తుందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు మీ జాతకంలో అధికంగా ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ యొక్క కన్యా రాశి వారికి అతి పెద్ద శత్రువు, ఇక మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా మీరు పాటించవలసిన పరిహారాల గురించి, అలాగే మీరు చేసుకోదలసిన దేవతారాధన గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కన్యా రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక కన్యా రాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు ఈ సమయంలో ఆర్థిక లాభాలు అధికంగానే పొందుకోబోతున్నారు. అలాగే కన్యా రాశి వారి ఆర్థిక స్థితి మనం చూసినట్టయితే కనుక ఆర్థిక పరంగా ఈ యొక్క కన్యా రాశి వారు డబ్బును ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు.
అలాగే వీరికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే మీకు నాలుగు వైపుల నుండి ధన రాబడి అనేది రాబోతూ ఉంది. ఇక అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులను సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారే మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వారు కూడా వారి వారి తప్పులను తెలుసుకొని సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క కన్యా రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు మాత్రం వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కన్యా రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకోవాలని, అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశివారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని ఎంతగానో మురిసిపోతారు. ఇక ఈ కన్యారాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. ఇక వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. అలాగే ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయ పదంలో నడవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ కన్యా రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశలుగా అడుగులు వేసి చివరికి విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ యొక్క కన్యా రాశిలో పుట్టినవారు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల వ్యక్తుల కుయుక్తులకు అసలు లొంగరు. ముఖ్యంగా కన్యా రాశి వారికి సమాజంలో, సంఘంలో మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగం, విద్య, వ్యాపార వ్యాపకంలో ఎంతో బాగా రాణిస్తారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారికి విదేశీయ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కన్యా రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలో అయినా సరే రాజీ లేకుండా శ్రమించడం ఈ యొక్క కన్యా రాశిలో అధికంగా ఉంటుంది. అయితే కన్యా రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారి యొక్క ఆరోగ్యం విషయం గమనిక మనం చూసినట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. వీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరైతే వదిలిపెట్టకండి. అలాగే ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే రాబోయే నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో ఈ యొక్క కన్యా రాశి వారికి చాలా బాగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి ముఖ్యంగా వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఆర్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మాత్రం మీరు అతిగా స్నేహం చేసి అలాగే అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఎందుకంటే వారి వల్ల మీకైతే మీ జీవితంలో చెడు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు కూడా మీ జీవితంలో మీకు అంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ యొక్క కన్యారాశి వారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం ఎంతో శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ కన్యా రాశి వారు ముఖ్యంగా లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అలాగే అనాథాశ్రమంలో ఉండే చిన్న పిల్లలకు, వృద్ధులకు మీరు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింతగా మీ జీవితంలో పుణ్య ఫలితం ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.